సినిమా పైరసీకి కేర్ ఆఫ్ అడ్రస్ గా మారింది iBomma. కొన్ని నెలల క్రితం దాకా ఓటీటీల్లో ఉండే ఒరిజినల్ మూవీస్ నే కాపీ చేసి తన సైట్స్ లో అప్లోడ్ చేసేది iBomma. Netflix, Amazon Prime, Jio Hotstar, Aha వంటి ప్రముఖ ఓటీటీల్లోని కంటెంట్ను నిమిషాల వ్యవధిలో పైరసీ చేసి తమ సైట్లో అప్లోడ్ చేసేది. అయితే ఈ మధ్య iBomma ఆగడాలు శృతిమించాయి. ఇప్పుడు థియేటర్ ప్రింట్ని కూడా అప్లోడ్ చేస్తోంది. సినిమా రిలీజ్ అయిన కొన్ని గంటల్లోనే హెచ్డీ ప్రింట్ ని వెబ్సైట్లో పెట్టేస్తోంది. కోట్లు ఖర్చు పెట్టి తీసిన సినిమాలు రిలీజ్ అయిన రోజునే పైరసీ వీడియోలు వెబ్సైట్లలో అందుబాటులోకి రావడం వల్ల నిర్మాతలు, డిస్ట్రిబ్యూటర్లు తీవ్రంగా నష్టపోతున్నారు. తెలంగాణ సైబర్ క్రైమ్ పోలీసులు దేశంలోనే అతిపెద్ద పైరసీ ముఠాను పట్టుకుని సంచలనం రేపారు. ఆ ప్రెస్ మీట్లో అప్పటి పోలీస్ కమిషనర్ సివి ఆనంద్ iBommaకు వార్నింగ్ ఇచ్చారు. తమ ఫోకస్ మొత్తం iBommaపైనే ఉందని, దాని నిర్వాహకులను త్వరలోనే పట్టుకుంటామని హెచ్చరించారు.
రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలో మొత్తం movie industry in the country, ఆ దేశంలోనే అన్ని రాష్ట్రాలకు చెందిన, అన్ని లాంగ్వేజెస్ చెందిన మూవీ ఇండస్ట్రీ లాసెస్ ఏవైతే వారు ఆ, వాళ్ళు అనుభవించారో మూవీ పైరసీ వల్ల, అది ఇరవై రెండు వేల నాలుగు వందల కోట్లు, twenty two thousand four hundred crores అంత లాస్ టోటల్ మూవీ ఇండస్ట్రీకి జరిగింది మూవీ పైరసీ వల్ల.
iBomma ఎప్పటికప్పుడు పేర్లను మార్చేస్తోంది. ఇప్పుడు బప్పం పేరుతో నడుస్తోంది. దాని నిర్వాహకుడి కోసం సైబర్ క్రైమ్ పోలీసులు ముమ్మరంగా గాలిస్తున్నారు. iBomma నిర్వాహకుడు ఇతర రాష్ట్రాల్లో తలదాచుకున్నాడనే సమాచారంతో పోలీసులు అక్కడ కూడా గాలించారు. అయితే ఆ వ్యక్తి ఎక్కడ ఉన్నాడో ఖచ్చితంగా తెలియడం లేదని, అతను విదేశాల్లో ఉండి ఈ కార్యకలాపాలు నిర్వహిస్తూ ఉండొచ్చని హైదరాబాద్ సైబర్ క్రైమ్ పోలీసులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. త్వరలోనే అతడిని అరెస్టు చేసి సినీ పరిశ్రమకు ఊరట కల్పిస్తామని త్వరలోనే అతడిని అరెస్టు చేసి సినీ పరిశ్రమకు ఊరట కల్పిస్తామని ధీమా వ్యక్తం చేశారు. iBomma కోసం ఇతర రాష్ట్రాల్లో ఏజెంట్లు పనిచేస్తున్నట్లు ప్రాథమికంగా గుర్తించారు. ఇప్పటికే కొందరిని అదుపులోకి తీసుకున్నారు. మరికొందరి కోసం ముమ్మరంగా గాలిస్తున్నారు. పోలీసులు తమ కోసం గాలిస్తున్న ప్రస్తుత సమయంలో iBomma నుంచి వచ్చిన ఓ ప్రకటన సంచలనంగా మారింది. ఏకంగా పోలీసులకే వార్నింగ్ ఇచ్చింది iBomma. iBomma మీద మీరు ఫోకస్ చేస్తే మేం ఎక్కడ ఫోకస్ చెయ్యాలో అక్కడ చేస్తాం అంటూ పోలీసులను సూటిగా హెచ్చరించింది. మీ యాక్షన్ కి మా రియాక్షన్ ఉంటుందని కౌంటర్ ఇచ్చింది. మా దగ్గర ఐదు కోట్ల మంది యూజర్ల డేటా ఉంది. ఇండియాలో మాకు భారీ సపోర్ట్ ఉంది. ఈ వెబ్సైట్ బ్లాక్ చేస్తే మీరే ఎక్స్పోజ్ అవుతారు. హీరోల డేటా బయట పెట్టామంటే ఇండస్ట్రీ మొత్తం షేక్ అయిపోతుందని iBomma పోలీసులకే వార్నింగ్ ఇచ్చింది. మరి iBomma warning పై పోలీసులు ఎలా స్పందిస్తారో చూడాలి.